హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Shivasatya's kitchen. ఈరోజు మెంతికూర టమాటా పప్పు చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మెంతికూర పప్పే కదా అని అనుకోకండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఎర్ర కందిపప్పు పెసరపప్పు రెండింటిని కలిపి చేస్తున్నాను అనమాట. అలాగే మెంతికూరని తీసుకుంటున్నాను, ఫ్రెష్ మెంతికూర అండి ఇది. ఇక్కడైతే రెండు కట్టలు ఉన్నాయి, కానీ మనకి ఇవి చాలా పెద్ద కట్టలు కాబట్టి ఒక కట్ట అయితే సరిపోతుంది. వీటినైతే చక్కగా ఆకులు ఒలిచేసుకొని రెండుసార్లు శుభ్రంగా వాటర్లో కడిగేసుకొని రెడీ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను ఆకులు చక్కగా కడిగేసి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే పప్పుని మనం డైరెక్ట్గా ఉడికించేసుకోవచ్చు, కుక్కర్లో పెట్టకుండా నేను మామూలుగా నార్మల్గానే స్టవ్ మీద ఉడికించి చేస్తున్నాను. ఇక్కడైతే నేను ఎర్ర కందిపప్పు పెసరపప్పు రెండు కలిపి రెండుసార్లు కడిగేసి వాటిలో కొద్దిగా వాటర్ పోసేసి ఒక మూడు మీడియం సైజ్ టమాటాలు, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి ఉడికించేస్తున్నాను అనమాట. ఇవి మనకి కందిపప్పు, ఎర్ర కందిపప్పు కూడా ఏంటంటే మనకి పెసరపప్పు లాగే త్వరగా ఉడికిపోతుందండి. సో మనం ఇలాగా డైరెక్ట్గా ఉడికించేసుకోవచ్చు. పప్పు చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఇలా రెడీ చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసేసి ఉడికించేసుకోవడమే. అలాగే రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా చింతపండు రసం అన్నమాట. చిన్న నిమ్మకాయ సైజ్ అంతూ చింతపండు నానబెట్టి రసం వేసి ఉడికించేసుకోవాలి. ఇక ఇందులోకి పోపుకైతే ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి, పావు టీ స్పూన్ ఇంగువ, కారం కూడా వేసేసి పోపు పెట్టేసుకోవడమే. అంతేనండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి.